నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ధమాకా ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ ఎలా తూకం వేసి మీ యొక్క వస్తువులు తీసుకుంటారో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా భద్రంగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఖైతాన్ మరియు మాలియాలలో యూసఫ్ కార్గో కలదు. ఏ కార్గో మరియు సి కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ కానీ ఇతర దేశాలలో మనం చూసుకుంటే బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా సెంటర్ల ద్వారా మనం చూసుకుంటే కువైట్ కానీ ఇతర దేశాల్లోని భారతీయులకు పాస్పోర్టుకు సంబంధించి కానీ ఇండియన్ ఎంబసీకి సంబంధించి కానీ కొన్ని పనులైతే ఆయా కార్యాలయాలలో జరుగుతూ ఉన్నాయి. కువైట్లో కూడా మూడు బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఉన్నాయి. జహరా కానీ ఇతర ప్రాంతాలలో అయితే ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే దీనికి సంబంధించి రాబోయే రెండేళ్ల పాటు విదేశాల్లోని భారతీయ మిషన్లను జారీ చేసే కొత్త టెండర్ల పైన వేలం వేయకుండా బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ను భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిషేధించింది. శుక్రవారం జారీ చేసిన ఈ ఉత్తర్వును ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని భారతీయ ఎంబసీలు, కన్సులేట్లు మరియు దౌత్య పోస్టులకు ఇది వర్తిస్తూ ఉందని చెప్పేసి బిఎల్ఎస్ పైన ఈ నిర్ణయం తీసుకోవడానికి ఆ యొక్క సంస్థ పైన కోర్టు కేసులు మరియు చాలా మంది విదేశాలలో ఉన్న భారతీయులు బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ పైన మనం చూసుకుంటే ఫిర్యాదు చేయడం జరిగిందనమాట. అంటే డబ్బు ఎక్కువగా వసూలు చేస్తూ ఉన్నారు, సకాలంలో పనులు పూర్తి చేయడం లేదు, అలాగే భారతీయులతో అమర్యాదగా నడుచుకుంటూ ఉన్నారని చెప్పేసి ఇలా వేల సంఖ్యలో ఫిర్యాదులు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు వెళ్లడంతో అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే మంత్రిత్వ శాఖ తెలుపుతూ ఉంది. ప్రస్తుతం ఈ నిర్ణయం తీసుకుంటే కానీ కువైట్ మరియు ఇతర దేశాలలో ఉన్న భారతీయులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఉన్నట్లుండి దానిపైన నిషేధం విధిస్తే ఇప్పుడు కువైట్లో కానీ లేకపోతే ఇతర దేశాలలో ఉన్న భారతీయులకు పాస్పోర్ట్ సేవలు కానీ ఇతర సేవలు ఎలా అందిస్తారనే పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఏర్పడింది. అలాగే భారతదేశానికి సంబంధించిన సేవలు అందిస్తూ ఉన్న బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ సర్వీస్ లిమిటెడ్ మనం చూసుకుంటే ఆ సంస్థలో కొన్ని అవకతవకలు, అవినీతి జరిగినట్లుగా కూడా అయితే స్థానిక మీడియాలో అయితే కథనం రావడం జరిగింది. ప్రస్తుతం దీనిపైన స్పందించిన బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ సర్వీస్ లిమిటెడ్ విదేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయులకు సేవలు యథావిధిగా కొనసాగుతాయని చెప్పేసి ప్రవాస భారతీయులు ఇప్పటికీ తమ యొక్క పాస్పోర్ట్లు రెన్యువల్ చేసుకోవచ్చు. వీసా ప్రాసెసింగ్ మరియు డాక్యుమెంట్ ధృవీకరణ కోసం ఇప్పటికే ఉన్న బిఎల్ఎస్ కేంద్రాలలో దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పేసి ఆ సంస్థ ప్రకటించింది. ప్రస్తుతం బిఎల్ఎస్తో పనిచేస్తూ ఉన్న ఎంబసీలు కానీ కన్సులేట్ సర్వీసులు అంతరాయాలు ఎటువంటివి సంభవించవని చెప్పేసి, అయితే డిపార్ట్మెంట్ వ్యవధిలో కొత్త టెండర్లు వస్తే ఆ కాంట్రాక్టులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళైతే మళ్ళా సేవలు అందిస్తారన్నమాట. ప్రస్తుతం చాలా మంది మనం చూసుకుంటే బిఎల్ఎస్ పైన విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిషేధం విధించడంతో పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకునే వాళ్ళు కానీ, లేకపోతే మ్యారేజ్ సర్టిఫికెట్లు అని చెప్పేసి రకరకాలుగా డ్రైవింగ్ లైసెన్స్ అని చెప్పేసి ఇలా రకరకాల సేవలు అందిస్తూ ఉంటారు. కాబట్టి దీనిపైన ఆందోళన చెందుతూ ఉన్న నేపథ్యంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రాబోయే రెండేళ్ల పాటు టెండర్లు వేయకుండా విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిషేధం విధించడం జరిగింది. కాబట్టి కువైట్ మరియు ఇతర దేశాలలో ఉన్న భారతీయులకు సేవలు యథావిధిగా కొనసాగుతాయన్నమాట. ఎవరైనా కొత్తగా టెండర్ వేస్తే కానీ వీళ్ళ నుంచి వాళ్ళకైతే ఆ యొక్క టెండర్ వెళ్ళినప్పుడు వాళ్ళైతే మళ్ళా మనకు సేవలు అందిస్తారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరు భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.